కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
అమ్మ గుర్తుకొచ్చిందా అమ్మా? ఊరుకో.
ఇదిగో ఇవాళ డబ్బు 1000 రూపాయలు, జాగ్రత్తగా జేబులో దోసేయండి నాయనా.
ఉండు, లెక్క పెట్టుకోవాలి కదా నాయనా.
అవును, ఆ పెద్ద ఆయన ఏదో సంగీతం గురించి చెప్తుంటే మధ్యలో టింగ్ టింగ్ అని ఆ సౌజన్యం ఏంటి?
నాకు డబ్బులు కావాలి కానీ డోలు మధ్యలు కథలెందుకు? నాది లైఫ్ అండ్ డెత్ సమస్య. ఇదిగో చిల్లు నోటు చిరిగింది.
నీకోసం ఇంట్లో కొత్త ప్రింట్ చేసి తీసుకురావాలా?
ఇదిగో పొట్టి ప్లేడరు. ఇలా రోజు చిల్లరగా ఇచ్చే బదులు ఒకేసారి ఓ 10,000 కొట్టించకూడదు?
ఆహా, ఒకేసారి 10,000 కొట్టిస్తే నువ్వు మాకు మస్కా కొట్టి పారిపోవాలి నాయన.
మనుషుల మీద నమ్మకం ఉంచుకోలేను నైనా.
నిన్ను నమ్మటమా? నీ సంగతి బ్రిడ్జి మీద చూశాను. పద పదన్నైనా పదన్నైనా.
నైనా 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 నైనా.
అమ్మా కళ్యాణి, పాలు తీసుకోమ్మా.
పాలు వద్దు, నీళ్లు వద్దు. ఏమిటి నా మంచం మీద ఎక్కి దర్జాగా దున్నపోతులా పడుకున్నావు?
ఓహో, మీ ఊళ్ళో మంచాల మీద దున్నపోతులు పడుకుంటాయా?
ఎక్కడ పడుకుంటాయో చూపిస్తాను.
అబ్బా, అమ్మ లంక రాక్షసి, తారు డబ్బాల దొర్లించావు, మోకాలు చెప్పుల పగిలేవి.
చిప్పులు పగలడం కాదు, కాళ్ళు విరగాలి.
నిన్ను నిన్ను నిన్ను
ఓరి బ్రహ్మరాక్షసుడా, కొంచెం చెయ్యి విరిగేది. అమ్మా
రెండు చేతులు విరిగుంటే గాజులు ఖర్చు మిగిలేది.
చిన్నోర్మి, అచ్చోసి నా ముద్దులో ఎందుకు అరుస్తున్నావు?
నువ్వే ముయ్, పిచ్చెక్కిన గజ్జి కుక్కలా ఎందుకలా మురుగుతావు?
తొండగుడ్డు మొహం, కుళ్ళిపోయిన అరటి పండు తొక్క,
తేలుకుండు మూతి, చిచి కంపు కొట్టే చెత్త కుప్ప,
చిచిచి బూసు తులిపే చీపురు కట్ట,
ఏరి పారేసిన ఎంగి లాకు,
ఎండిపోయిన పేడ పెడక.
ఆపుని డమ్మ డొక్కు డయ్య డాలి డొండుల కంజల పింజల గింజ.
ఏమిటి మళ్ళీ అను?
అపుని డమ్మ డొక్కు డయ్య డాలి డొండుల కంజల పింజల గింజ.
ఇంత పొడవు తిట్టా?
ఇది అడవి భాషలో అతి నీచమైన పెద్ద బూతు తిట్టు. దీని అర్థం విడమర్చి చెప్పానంటే పౌడు డబ్బా కుంకుమరిన గుటుక్కుని మింగి పుట్టుకలు చస్తావు.
నువ్వే చేస్తావు.
నాన్న, ఇదేమిటి?
బొచ్చు టోపీ.
నాకు అలాగే అనిపిస్తుంది.
ఇదేమిటి?
పండిపోయిన వృద్ధమీసం.
నాకు అలాగే అనిపిస్తుంది. ఇదేమిటి?
చేతికర్ర.
నాకు అలాగే అనిపిస్తుంది.
నాకు అలాగే అనిపిస్తుంది.
అన్నీ కరెక్ట్ గానే ఉన్నాయి, కానీ ఆ కళ్యాణముగుడు మోసగాడని మనం చెప్తూ ఉంటే ఎవరు నమ్మిచావరే?
చచ్చిన తర్వాత నమ్ముతారేమో నాన్న.
అయితే నువ్వు చావు.
ఏమండోయ్?
అదిగో చావు కేక.
ఎక్కడా?
ఏమండి, మీరన్నట్టు వాళ్ళిద్దరూ నిజమైన మొగుడు పిల్లలు కాదండి. రాత్రి గదిలో వాళ్ళిద్దరూ దెబ్బలాడుకోవడం మేము విన్నాం.
అమ్మా, ఎంత మంచి వార్త చెప్పావు.
అవును నాన్న, అతను మంచం మీద కళ్యాణక కింద పడుకున్నారు.
నాన్న, మన మాట ఇప్పటికి ఇద్దరు నమ్మేశారు.
ఇలాంటి దిక్కుమాల వాళ్ళు ఎంతమంది నమ్మినా ఉపయోగం లేదురా. అసలు అన్నయ్య నమ్మాలి. ఈ విషయం నిరూపించడానికి మంచి పథకం వేస్తాను. పేలిపోయే పథకం. వాళ్ళ పోట్లాట ఫోటో తీసి అన్నయ్యకి చూపిస్తాను. మన పథకం సక్సెస్ అయితే ముందు బ్యాండ్ మేళం, వెనక బెంచ్ కారు, ఆ కారులో మనం షికారు.
ఆ ప్లాను ఫెయిల్ అయితే ముందు చావు బాజా, వెనక రెండు పాడెలు, ఆ పాడెల మీద మరి రెండు పీనుగుల షికారు.
నోరు మీరు అపశకున పక్షి
అబ్బా, కీడించి మేలించమన్నారు కదా నాన్న. అబ్బా,
కాదురా, వాయించి వాతలు పెట్టమన్నారా.
ఎప్పుడు?
ఇప్పుడే.
అబ్బా
పెద్ద గోరికి దండాలు చెప్పడానికి, ఆ అమ్మాయి గోరిని అల్లుడు గోరిని దీవించడానికి వచ్చాను ద్వారా.
చాలా సంతోషం పెంచల్ దొర.
అంకుల్, ఈ ముడేమిటి?
మీ దాంపత్యం కలకాలం ముడిపడి ఉండాలని అలా ముడివేయటం వాళ్ళ ఆచారం విష్ణు.
అవును బాబు, ఈయన మాకు ఇల్లు కట్టించారు, బళ్ళు పెట్టించారు, దానాలు చేశారు, ధర్మాలు చేశారు. అందుకనే ఈయన మేము పెద్ద దొరగా ఎన్నుకున్నాం. ఈ కుటుంబంలో ఏ శుభకార్యం జరిగినా మేము వచ్చి దీవించడం ఆచారం బాబు.
మిగతా కార్యక్రమాలు ఏమైనా ఉంటే త్వరగా కానిచ్చేదరా.
అలాగే కానిచ్చేస్తాం దొరా. మీ జంట కిందకి దిగండి దొరా. కొండదేవరకు దండం, జిల్లేడు మల్లేడు తంగేడు తల్లికి దండం. బుల్లి దొరా, ఈ కర్ర తీసుకో దొరా. అమ్మాయి గారి చేతి మీద చల్లగా ఒక దెబ్బ కొట్టు. అమ్మాయి గారి మీద గాలి ధూళి సొక్కగా ఉండాల. ఓ బుల్లి దొర, అమ్మాయి గారి చేతి మీద మెల్లగా ఓ దెబ్బ.
మెల్లగా ఏమిటి దొర? గాలి ధూళి పర్మనెంట్ గా సోక్కుండా ఉండాలంటే కాస్త పెద్ద దెబ్బే కొట్టాలి. చాపు చాపు
చేయి చాపమ్మా,
పర్వాలేదు చాపమ్మా.
చాపు.
చాపమ్మా.
గాలి ధూళి పర్మనెంట్ గా సోక్కూడదు. ఓ, ఇంకా ఇలాంటివి ఏమైనా కొట్టడాలు గుద్దడాలు ఉంటే చెప్పండి, వెంటనే చేసేస్తాను.
ఆ ఇప్పకమ్మా ఇప్పకు, కుంగుముడు అట్టాగే ఉండాల. సంధ్యాల నల్ల పూసమ్మ గుడికాడకొచ్చి అమ్మోరు ముందు ముడి ఇప్పదీయాల. తప్పకుండా రావాలా, మది పెట్టుకోండి. వస్తాం దొరా, దండాలు దొరా, దండాలు.
ఓ.
అబ్బబ్బబ్బబ్బా, కాస్త కుదురుగా ఉండొచ్చు కదా నైనా.
ముడి బిగుసుకుపోయిన తర్వాత కుదురుగా ఎలా ఉండగలను నైనా? అవును, సాయంకాలం గుడికి ఎన్ని గంటలకు వెళ్ళాలి నైనా?
6 గంటలకు తగలడాలైనా.
ఇప్పుడు టైం అంతా తగలడింది నైనా.
3.
అయితే సాయంకాలం వరకు రెస్ట్ తీసుకోవచ్చా నైనా?
తీసుకున్నాయినా.
ఓ
బాబా, ఏ మనిషి అయ్యా నువ్వు? ఛే,
అవును,
మళ్ళీ ఏమొచ్చింది?
నేను గుర్రు గుర్రు అని నిద్రపోతానేమో, తప్పకుండా నిద్రలేపు నైనా.
అలాగే. అరే అరే, ఒట్టి మోటు మనిషి.
అర్రే, అసలు విషయం మర్చిపోయాను. పోచమ్మ పవరున్న దేవతేనా నైనా?
అబ్బో,
అంకుల్, వీడు బండ మనిషిలా ఉన్నాడు. నువ్వన్న ముడి విప్పచ్చుగా.
అయ్యో, ముడి విప్పితే కొండ దేవర కోపం వస్తుంది, పోచమ్మ కర్రిచ్చేస్తుంది.
అవును, కాస్త అడ్జస్ట్ అయిపోమ్మా. బాబా, చంపేస్తున్నానయ్యా.
ఇదిగో ఉలవల బస్తా, ఒక్క మాట ఒక్క మాట, ఉలవల బస్తా ఒక్క మాట.
ఏమిటి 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 ఏమిటి? అయ్యో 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 అయ్యో, నీ ఇష్టం వచ్చినట్టు డాన్స్ చేస్తావా? సాయంకాలం డబ్బుల కోసం వస్తావు కదా, అప్పుడు చెప్తా.
ఏమిటి ఉలవల బస్తా నువ్వు చెప్పేది? చచ్చాను చచ్చాను, దేవుడో దేవుడో, పోచమ్మ పోచమ్మ పోచమ్ము. ఈ కొండజాతి వాళ్ళ ఆచారాలు భలే భలేగున్నాయి. ఇలాంటి గమ్మత్తైన ఆచారాలు ఇంకా ఉంటే ఎంత బాగుంటుందో.
కొండదేవరకు దండం, పోసమ్మ తల్లికి దండం. బుల్లి దొర, అరచేతిలో హారతి కర్పూరం వెలిగించి అమ్మవారికి హారత పట్టాలా. అప్పుడు చిన్నమ్మ నీ కాళ్ళ మీద పడి దీవెనలు అందుకోవాలా. దాంతో మీ ఇద్దరికీ మనువైనట్టు లెక్క అవుతాది.
చేతిలో పెట్టి వెలిగించడం ఎందుకు, పళ్ళెంలో పెట్టి వెలిగిస్తే బెటర్గా ఉంటుందేమో.
తప్పు, అది వాళ్ళ ఆచారం. కాదంటే బల్యాలతో కుళ్ళబడుస్తారు.
పట్టుదొరా
తల్లి, ఇవేం ఆచారాలు? ఓ అమ్మా, పోచమ్మో.
చిన్నమ్మ, నువ్వు బుల్లి దొర కాళ్ళకి దండం పెట్టు.
నేను దండం పెట్టాలా?
అవును తల్లి, నువ్వు దండం పెట్టి లేచే వరకు బుల్లి దొర హార తట్టుకుని అట్టాగే ఉండాలా.
అలాగా, అయితే పెడతాను దండం, బ్రహ్మాండంగా పెడతాను.
కింద కాలిపోతుంది, వదులు. పెట్టిందన్నం చాలు, ఇక లేవమని చెప్పు లాయరు.
కళ్యాణి, ఇక లేమ్మా.
వదులు.
అట్టా తొందరెట్టకూడదు. చిన్నమ్మ లేచిన తర్వాత కింద పడేయాలా.
పోచమ్మ తల్లు.
ఆహాహా, ఈ కొండజాతి వాళ్ళవి భలే భలే ఆచారాలు. ఇలాంటి సరదా అయిన ఆచారాలు ఇంకా ఉంటే ఎంత బాగుండేదో.
బాగుంటుంది, ఎందుకు బాగోదు? నిన్ను ఇంతకింత ఏడిపిస్తాను చూస్తుండు.
చూస్తూనే ఉన్నానుగా, కాలుని చేత్తో కాలు కాలని పిల్లిలో గిలుగిలో కొట్టుకుంటున్నావు.
పిల్లి గిల్లి అన్నా ఉంటే ఒళ్ళు మండిపోతుంది. నోర్మి,
నువ్వే నోర్మి, ఉడతలు పీకిన తోటి టెంక.
నువ్వే పందులు నాకిన మామిడి టెంక,
చింపిరి చింపాంజీ,
దుమ్మల దోల గుండి,
చెప్పులు కడిగే చప్పడి మొహం.
ఆపుని జింగిలి పాక పింగిలి చింగిలి కంగిలి జాకర జిమ్మ.
ఎంత పొడుగు తిట్టా, అదేం తిట్టా?
ఇది కొండజాతి వాళ్ళ బండబూతు తిట్టు. దీని అర్థం నీకు విడమర్చి చెప్పానంటే ఈ లైట్ ఊరేసుకుని చస్తావు. మంట ఓ జాకర జిమ్మ పోచమ్మో.
నాన్న, నిన్ను నేను భుజాల మీదకి ఎక్కించుకుంటాను, జాగ్రత్తగా ఫోటోలు తీ. కమాన్, ఎక్కు ఎక్కు నాన్న.
ఫోకస్ చేయాలి, కదలకుండా నిలబడరా చింపిరి వెతవ.
కదలంలే నాన్న, జాగ్రత్తగా తీ. నువ్వు కదిలితే మళ్ళీ ఫోటో కదులుతుంది. కనపడుతుందా నాన్న?
బాగా కనిపిస్తుందిరా, నువ్వు కదలకా కదలకు.
మరి తొందరగా తీ. అబ్బా అబ్బా, నువ్వు ఉండవే అమ్మా.
అబ్బా ఏమిటే మరి పప్పు గుత్తో కొడతావు?
రేయ్, ఏమిట్రా మీరు చేసే పని?
అబ్బా, అయ్యో అబ్బా
అమ్మా నడు.
అబ్బో
అది కదన్నయ్య మరేమో.
షటప్! చూసారా, మీ కూతురు అల్లుడు గారు బెడ్రూమ్ లో ఉంటే సిగ్గు లేకుండా అదేదో సినిమా షూటింగ్ లాగా ఫోటోలు తీస్తున్నారు. ఫోటోలు.
రే పొట్టి కట్టలేరు నీకన్నీ తెలుసు.
నోరు మీరా, నువ్వు నా తమ్ముడు అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుగా ఉంది. రేయ్, వాడికి బుద్ధి లేకపోతే లేకపోయింది, నీకేమైందిరా? వాడి భుజాల మీదకి ఫోటోలు తీస్తావా?
అన్నయ్య నేనేం చేయాలనుకున్నానంటే
చెయ్యి నరుమై. రేయ్, ఇక ముందు మీరెవరూ ఇంట్లో నా కళ్ళ ముందు కనిపించకూడదు. ఏ, ఆ పెరట్లో పడి చావండి. Get out, get out.
అబ్బా.
చూశావుగా విష్ణు, మన ఎస్టేట్. ఇక్కడ పనిచేసే ఆ కొండజాతి వాళ్ళు ఎంతో నిజాయితీ నమ్మకం గల మనుషులు. అందుకే వాళ్ళంటే నాకెంతో ప్రాణం.
కొండదేవరకు దండం, పోచమ్మ తల్లికి దండం.
అయ్యో, ఏమిటాడి అది?
అది వాళ్ళ ఆచారం అమ్మా. తప్పు చేసిన ఆడదైనా మగవాడైనా తలకి ఆ గంట 10 సార్లు కొట్టుకుంటే ఆ దేవత క్షమిస్తుందని వాళ్ళ నమ్మకం. కమా.
అరే ఇదిగో ప్లేడరు, నువ్వు చెప్పినట్టు నేను బ్రహ్మాండంగా యాక్ట్ చేస్తాను కదా. రోజు ముష్టివాడికేసినట్టు 1000 1000 ఇవ్వడం ఏమిటి? ఒకేసారి 10,000 కొట్టించావనుకో నా పని అయిపోతుంది.
కొట్టించదు కాక కొట్టించను, కావాలంటే ఆ గంట కేసు నీ తల కొట్టిస్తాను.
అయితే ఒకేసారి 10,000 లంపుగా ఇవ్వనైనా?
ఇవ్వన్నైనా
చూద్దాం నైనా,
చూసుకోనైనా.
ఎలా సంపాదిస్తున్నా చూసుకోనైనా.
ఏమిటి విష్ణు, ఏదో ఆలోచనలో ఉన్నావు?
ఏమీ లేదంక.
నేను ఒకసారి పట్నం వెళ్ళి రావాలనుకుంటున్నాను.
అంత హఠాత్తుగా ఏమొచ్చిందయ్యా?
నాది లైఫ్ అండ్ డెత్ సమస్య అంకుల్. చిన్నప్పటి నుంచి నన్ను పెంచి పెద్ద చేసిన మా మేనమామ కూతురు పెళ్లి కుదిరిందట. అర్జెంటుగా 15,000 రూపాయలు కావాలంటూ ఆయన దీనంగా ఉత్తరం రాశాడు. నేను వెంటనే పట్నం వెళ్ళి బ్యాంకు నుంచి డ్రా చేసి ఇవ్వాలి.
ఈ మాత్రానికి నువ్వు పట్నం వెళ్ళటం దేనికయ్యా? ఆ డబ్బేదో నేనే ఇస్తానుగా.
ఏమిటి మీకు మేనమావా? ఎవరండి ఆయన?
అదే మన పెళ్లిలో మహాలక్ష్మిలా ఉన్నావని నీ బుక్కికెళ్ళాడే ఆయన. అంకుల్, మీరిచ్చే డబ్బుకి చెక్కు రాసి ఇచ్చేస్తాను.
నేను ఇచ్చేది మీ డబ్బే కదటయ్యా. రారా లోపలికి రా.
చూసావా ఎలా కుట్టిన మీ నాలుగు మస్కా.
15,000. పిన్ని పిన్ని, లాయర్ అంకుల్ అక్కడ?
నాకేం తెలుసు ఆయన గారు ఎక్కడ తిరుగుతున్నారో.
My God, సమయానికి తనలేకపోయాడే.
విష్ణు, ఇవిగోనయ్యా 20,000.
వస్తున్నాను అంకుల్. 20,000.
పై 5,000 వాళ్ళకి ఏమైనా ఖర్చులకు పనికొస్తాయిగా.
Thank you uncle. అయితే నేను వెంటనే బ్యాంక్ వెళ్ళి డీడీ పంపించేసి వస్తాను.
ఏమండి, లాయర్ అంకుల్ వచ్చాక మీ ఇద్దరు కలిసే వెళ్ళొచ్చుగా.
అది కాదు కళ్యాణి, మీ లాయర్ అంకుల్ వచ్చేంత వరకు ఆగితే బ్యాంకు మూసేయచ్చు, అవతల అర్ధాంతరంగా పెళ్ళి ఆగిపోవచ్చు.
నిజమేనమ్మా, నువ్వు పద విష్ణు.
అలాగే.
డబ్బు తీసుకుని ఎక్కడికి బయలుదేరా?
మన విష్ణు మేనమామ కూతురు పెళ్లికి డబ్బు అవసరమని ఉత్తరం వచ్చిందట, నేనే ఇచ్చాను.
బ్యాంక్ వెళ్ళి వస్తాను అంకుల్.
అలాగే.
విష్ణు, అయ్యయ్యయ్య విష్ణు, నా గొప్ప మనసు నువ్వు అర్థం చేసుకోలేదయ్యా. నీకు సర్ప్రైజ్ ఇద్దామని నీకు ఉత్తరం వచ్చిన సంగతి తెలియగానే నీకు తెలియకుండా మీ మామకి డబ్బు పంపించేసి వస్తున్నా.
మా మామయ్యకు నువ్వు డబ్బు పంపించేసావా? మరి అడ్రస్ ఉన్నాయన్నా?
అదే ఉత్తరంలో ఎడం పక్కన ఎర్రంకుతో రాసి ఉంది నాయన,
ఓహో, మరి అకౌంట్ నెంబరు నైనా?
అది కుడి పక్కన నల్లింకుతో రాసి ఉంది నాయన.
మరి డబ్బు చేరిపోయి ఉంటుందంటావా నైను?
తప్పకుండా చేరిపోయి ఉంటుంది.
డాడీ, ఈ డబ్బు తీసుకెళ్లి లోపల పెట్టండి.
లోపల పెట్టేయండి.
అందరి అవసరాలు తెలుసుకుని అడగకుండానే సహాయం చేస్తాడు మా ఆనందరావు.
ఇప్పుడు తృప్తిగా ఉందా విష్ణు?
పరమ భయంకరమైన తృప్తిగా ఉంది. నా నోటి దగ్గర కూడా తీసేసావు తెలుసా? నాది లైఫ్ అండ్ డెత్ సమస్య.
లైఫ్ అండ్ డెత్ సమస్య. దొంగ.
నేనుగా దొంగ, ఈ ఉలవల బస్తా దొంగ, అంతకంటే పెద్ద దొంగ నువ్వు. చెప్పా.
ఏమిటి కామాక్షి నువ్వు చెప్పేది?
అవును బావగారు, అమ్మాయికి అల్లుడు గారికి మధ్య సఖ్యత లేదనిపిస్తుంది. రోజూ రాత్రి గదిలో గొడవలు పడుతున్నారు.
అర్థం లేకుండా మాట్లాడకు. వాళ్ళు గొడవలు పడాల్సిన అవసరం ఉంది?
అవును పెదనాన్న, రాత్రిళ్ళు కళ్యాణక్క బావ తిట్టుకుంటున్నారు. మా మాట మీద మీకు నమ్మకం లేదంటే రాత్రి గది దగ్గరికెళ్ళి మీరే వినండి.
ఏమిటిది వేళ్ల మధ్య నుంచి చూస్తున్నా? వెర్రా పిచ్చా? బేసిక్ గానే నీకు పిచ్చి. ఈ కొండగాలికి నీ పిచ్చి కాస్త రెచ్చిపోయినట్లుంది.
పిచ్చి నాకు కాదే, ఆ చెట్టు కింద లాయర్ గాడికి నీ బాబుకిను.
ఇదిగో, మా డాడీనేమని అన్నావంటే నేను ఊరుకోను. Idiot rascal fool.
ఏమిటి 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 గొడవ పడుతున్నారు?
గొడవేం కాదు నాయనా, నీకున్న పేర్లన్నీ ఆవిడ గారు వరుసగా చెబుతున్నారు. నువ్వు ఫూల్ వట, ఇడియట్ వట, రాస్కిల్ వట, నాస్టీ ఫెలో వట.
అవునాయనా, నేను ఫూల్నే, ఇడియట్నే, రాస్కేల్నే, పరమ సుంఠనే, దరిద్ర దామోదరుణ్ణే. లేకపోతే ఇంత బుద్ధి తక్కువ పథకం నేను ఎందుకు వేస్తాను? నాయనా బాబు, నా పాలిట భగవంతుడా, నాకు చిన్న ఉపకారం చేసి పెడతావా?
నాటకానికి తోడు ఉపకారం కూడా చేయాలంటే టింగ్ టింగ్ ఎక్స్ట్రా అవుతుందన్నయ్యనా.
ఇస్తా బాబు, నా ఆస్తి పాస్తులన్నీ రాసిస్తా. నువ్వు ఓ పని చేయి, నా పీకి బిస్కెట్ చంపేయ్. బాబు, నాకు సంబంధం లేకపోయినా అవసరం లేకపోయినా నీకు డబ్బిచ్చి ఈ నాటకం ఎందుకు ఆడిస్తున్నానో తెలుసా? అనారోగ్యంతో బాధపడుతున్న ఆ మంచి మనిషి ఆఖరి రోజుల్లో ఆనందంగా గడపాలనే ఆశతో నాయనా.
ఏమిటంత పెద్ద పెద్ద డైలాగులు వాడుతున్నావు? అసలు ఇప్పుడు ఏం జరిగిందని?
ఏం జరిగిందా? మీ ఇద్దరు గండు పిల్లలా పోటాడుకుంటున్నారని ఆయనకి తెలిసిపోయింది.
అంకుల్.
అవునమ్మా, ఆ పురుషోత్తం గారి కుటుంబం మీ గురించి పోలీసు కుక్కలాగా తిరిగి కూపీలాగి మీ డాడీకి చెప్పేశారు. మిమ్మల్ని చెక్ చేయడానికి మీ డాడీ రాత్రి మీ గది దగ్గర రావచ్చు. ఈ గండం గడవడానికి ఒకటే దారింది.
ఏమిటిది? ఆ గాడిది కూడా చెప్పు.
ఆ రాక్షసికి చెప్పావుగా.
అయ్యో
ఏమండి, మా డాడీకి మీరంటే ఎంత ఇష్టమో తెలుసా?
కళ్యాణి, మీ నాన్న ఒక దేవుడు. ఆ దేవుడున్న ఈ దేవాలయంలో నేను అర్చకుడు లాంటి అల్లుణ్ణి. నన్ను పువ్వుల్లో పెట్టి చూసుకునే నీలాంటి భార్య దొరకడం డజను జన్మలుగా నేను చేసుకున్న పుణ్యఫలం.
జన్మ జన్మలకి మీ పాదాల దగ్గరే ఇంత చోటు దొరకాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.
ఇలా ఎన్ని మరపురాని గాయాలు చేస్తావు కళ్యాణి.
అబ్బా, ఎంత మూడు సరసం.
వద్దు వద్దు కళ్యాణి, చాలు కళ్యాణి. నా ప్రాణానికి ప్రాణంగా నిలిచిపోయిన నిన్ను ఊపిరాడకుండా ఉక్కిరి బిక్కిరి చేసి నా గుండెల మీద నిద్రపోయేటట్టు చేస్తాను కళ్యాణి. ఈ రాత్రంతా నీకు నిద్ర లేకుండా చేస్తాను కళ్యాణి.
అంకుల్ చలేగై. కత్తిరితో కత్తిరించాలని చూస్తావా బ్రహ్మరాక్షసి?
ఇదిగో, మళ్ళీ నన్ను రాక్షసన్న ఉంటే నీ పళ్ళు రాలగొడతాను.
నోరు మూసుకుని ఆ మూలకెళ్ళి పడుకోలేవు తంత.
నువ్వే మూసుకో, ఎక్కడ పడుకోవాలో నాకు తెలుసు.
అది సరేగాని ఆనంద్, అల్లుడు గారు అమ్మాయి అంతవరకు అంత ప్రేమగా మాట్లాడుకుని హఠాత్తుగా తిట్టుకోవటం మొదలెట్టారేమిటయ్యా?
అదే బాబాయ్ గారు అసలైన ప్రేమంటేను. ఇలాంటి జంటల్ని నేను ఎంతమంది చూడలేదు. కాసేపు పోటాడుకుంటారు, కాసేపు గుద్దుకుంటుంటారు. చిన్న వయసు కదండి, ఇలాంటి పంతాలు పట్టింపులు సరసాలు విరసాలు చాలా సహజమండి.
అంతేనంటావా?
అంతే అంతే. బాబాయ్ గారు అటు చూడండి, ఎవరూ లేరు కదా అని సినిమాలో హీరో హీరోయిన్ లాగా వాళ్ళిద్దరూ ఎలా ఆనందంగా గెంతులిస్తున్నారు.
చెయ్యంత దుమ్ము.
నాన్నా, నాన్నా, కళ్యాణక మెళ్ళో తాళి పుట్టలేదు.
ఏమిటి నువ్వు మాట్లాడేది?
నిజమా?
అవును నాన్నా, కళ్యాణక మెళ్ళో తాళి పుట్టలేదు.
ఎంత మంచివారు చెప్పావమ్మా. చాలు, ఈ పాయింట్ చాలు. వెంటనే పథకం రెడీ. ఈ విషయం అన్నయ్యకి చెప్పి ఆ విష్ణు గారు ఆట కట్టి.